జై శ్రీరామ్. hanuman chalisa అంటే కేవలం శ్లోకాల సమాహారం కాదు. ఇది భక్తి, ధైర్యము, విశ్వాసము, రక్షణ అనే నాలుగు మూలాధారాలతో కూడిన ఒక ఆధ్యాత్మిక కవచము. ఇది మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్కసారి పఠించడం చేత మొదలుపెట్టి ప్రతిరోజు భక్తితో పఠిస్తే హనుమంతుని అనుగ్రహము నిస్సందేహంగా లభిస్తుంది. hanuman chalisa అనేది గొప్ప భక్తి స్తోత్రము. ఇది శ్రీ తులసీదాసు వారు రాసిన నలభై చరణాల గల హనుమంతుని మహత్యాన్ని వివరిస్తూ వ్రాయబడిన మహాకావ్యము. ఉత్తర భారతదేశంలో క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో జీవించిన సంత్ తులసీదాస్ను సాక్షాత్తు వాల్మీకి మహర్షి అవతారంగా భావిస్తారు. భవిష్యత్తు పురాణంలో శివుడు పార్వతీదేవితో కలియుగంలో తులసీదాస్ అనే భక్తుడు వాల్మీకి అంశతో జన్మించి ఓ ప్రాంతీయ భాషలో రామకథను ప్రచారం చేస్తాడని చెబుతాడు. తులసీదాసు వారు నిరంతరము రామనామామృతంలోనే తేలియాడుతుండేవారు. చాలామందికి అనేక మహిమలు చూపించారు. ఆ ప్రభావంతో ఎందరో అన్యమతస్థులు సైతము అపార రామభక్తులుగా మారుతుండేవారు. సమకాలీనులైన ఇతర మత పెద్దలకు ఇది రుచించలేదు. తులసీదాసు మత మార్పిడులకు పాల్పడుతున్నాడని మొఘల్ చక్రవర్తి అక్బర్ పాద్షాకు తరచుగా ఫిర్యాదులు చేస్తుండేవారు. కానీ అక్బర్ అంతగా పట్టించుకోలేదు. చిన్ననాటి నుండే తులసీదాసు వారు భక్తి బాట పట్టారు. ఆయనకు హనుమంతుల వారు ప్రత్యక్ష దర్శనమిచ్చారని, శ్రీరాముని దర్శనము కలిగిందని ఒక విశ్వాసం ఉంది. తులసీదాసు వారు భగవద్భక్తి పట్ల నిరంతరము చింతన చేస్తూ కవిత్వం ద్వారా రాముని మహిమ వివరించారు. ఆయన భావ ప్రపంచం రామభక్తిలోనే నిండిపోయింది. ఆయన చెప్పినట్లు భగవంతుని నామస్మరణయే మోక్షానికి మార్గము. తులసీదాసు వారు జీవితానికి ప్రేరణగా తపస్సు, నమ్రత, నిరంతర జపము నిలిచాయి. తులసీదాసు వారి రచనలు లక్షలాది మంది భక్తులను ప్రభావితం చేశాయి. ఉత్తర భారతదేశంలో ఆయన రామాయణం అంటే రామచరితమానస్ను ప్రతి ఇంట్లో చదివే పవిత్ర గ్రంథంగా మారింది. hanuman chalisa ప్రతి హిందూ గృహంలో చదివే అత్యంత పవిత్రమైన స్తోత్రంగా నిలిచింది. ఇదిలా ఉండగా వారణాసిలో ఒక సదాచార సంపన్నుడైన గృహస్థు తన ఏకైక కుమారునితో ఓ చక్కని అమ్మాయికిచ్చి వివాహం జరిపించాడు. వారిద్దరూ ఆనందంగా జీవనం సాగిస్తుండగా విధి వక్రించి ఆ యువకుడు కన్నుమూశాడు. జరిగిన దారుణాన్ని తట్టుకోలేకపోయిన అతని భార్య హృదయ విదారకంగా విలపించసాగింది. చనిపోయిన యువకునికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుపడుతూ రోదిస్తున్న ఆమెను చూసి బంధువులంతా బలవంతంగా పట్టుకొని ఉండగా శవయాత్ర సాగిపోతున్నది. శ్మశానానికి వెళ్ళే మార్గంలో తులసీదాసు ఆశ్రమం మీదుగానే కొనసాగుతోంది. శవయాత్ర ఆశ్రమం వద్దకు వచ్చేసరికి ఆ సమయానికి తనను పట్టుకున్న వారిని వదిలించుకొని పరుగు పరుగున ఆమె ఆశ్రమంలోకి దూరి తులసీదాసు వారి పాదాలపై పడి విలపించసాగింది. ధ్యాన నిమగ్నులైన తులసీదాసు వారు కన్నులు తెరచి దీర్ఘ సుమంగళీ భవ అని దీవించారు. దానితో ఆమె కడు దీనంగా జరిగిన సంగతిని వివరించి జరుగుతున్న శవయాత్రను చూపించి వెంటనే తులసీదాసు, తల్లి, రాముడు నా నోట అసత్యం పలికించడు అని శవయాత్రను ఆపించి శవం కట్లు విప్పి రామనామాన్ని జపించి తన కమండలంలోని జలాన్ని చల్లారు. ఆ మరుక్షణం ఆ యువకుడు పునర్జీవితుడయ్యాడు. ఈ సంఘటనతో తులసీదాస్ మహిమలకు విశేషంగా ప్రచారం జరిగిన రామభక్తులుగా మారేవారి సంఖ్య నానాటికి ఎక్కువ కాసాగింది. ఇక ఉపేక్షించితే కుదరదని ఇతర మత పెద్దలంతా ఢిల్లీకి వెళ్ళి బాద్షాకు స్వయంగా వివరించి తగిన చర్యలు తీసుకోవలసినదిగా ఒత్తిడి తీసుకొచ్చారు. ఢిల్లీ బాద్షా తులసీదాస్ను విచారణకు పిలిపించారు. విచారణ ఈ విధంగా కొనసాగింది. బాద్షా: తులసీదాస్జీ, మీరు రామనామం అన్నింటికన్నా గొప్పదని ప్రచారం చేస్తున్నారంట కదా? అంటే తులసీదాసు వారు, అవును ప్రభు, ఈ సకల చరాచర జగత్తుకు శ్రీరాముడే ప్రభువు. రామనామ మహిమను వర్ణించడం ఎవరి తరము? అప్పుడు పాద్షా వారు, రామనామంతో ఏదైనా సాధించగలమని చెప్తున్నారంట కదా, నిజమేనా? అంటే, అవును ప్రభు, రామనామానికి మించినది ఏమీ లేదు. పాద్షావారు, సరే, మేమిప్పుడు ఒక శవాన్ని తెప్పిస్తాము. దానిని మీ రామనామం ద్వారా బ్రతికించండి. అప్పుడు మీరు చెప్పినదంతా నిజమే అని నమ్ముతాము. తులసీదాసు వారు, క్షమించండి ప్రభు, ప్రతి జీవి జనన మరణాలు జగత్ప్రభువు అయిన భగవంతుని ఇచ్ఛానుసారం మాత్రమే జరుగుతాయి. మనము మానవ మాత్రులము. మానవ మాత్రులు మార్చలేరు. తులసీదాస్జీ, మీ మాటను నిలుపుకోలేక, మీ అబద్ధాలు నిరూపించుకోలేక ఇలాంటి మాటలు చెబుతున్నారు. మీరు చెప్పినవన్నీ అబద్ధాలని సభాముఖంగా అందరి ముందర ఒప్పుకోండి. పాద్షా వారికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. తులసి, నీకు ఆఖరి అవకాశం ఇస్తున్నాను. నీవు చెప్పేవన్నీ అబద్ధాలని చెప్పి ప్రాణాలు దక్కించుకో, లేదా శవాన్ని బ్రతికించు అని తీవ్ర స్వరంతో ఆజ్ఞాపిస్తారు. అప్పుడు తులసీదాసు కన్నులు మూసుకొని ధ్యాన నిమగ్నుడై శ్రీరామచంద్రుణ్ణి స్మరించి ఈ విపత్కర పరిస్థితి నుంచి బయటపడేయమని ప్రార్థిస్తాడు. అది రాజు ధిక్కారంగా భావించిన పాత్షావారు తులసీదాస్ను బంధించి ఆజ్ఞ ఇచ్చాడు. అంతే, ఎక్కడి నుండి వచ్చాయో వేలాది కోతులు సభలోకి ప్రవేశించి తులసీదాస్ను బంధింపవచ్చిన సైనికుల వద్దనున్న ఆయుధాలను లాక్కొని వారిపై గురిపెట్టి కదలకుండా చేశాయి. ఈ హఠాత్ సంఘటనతో అందరూ హడలిపోయి ఎక్కడి వారు అక్కడే స్థాణువులై ఉండిపోయారు. ఈ కలకలానికి కన్నులు విప్పిన తులసీదాసు వారు సింహద్వారంపై హనుమంతుడు దర్శనమిచ్చాడు. పులకించిపోయిన తులసీదాసు ఆశువుగా నలభై దోహాలతో hanuman chalisa స్తోత్రం చేశాడు. అప్పుడు హనుమంతుల వారు, తులసి, నీ స్తోత్రం మాకు చాలా ఆనందమయ్యింది, ఏమి కావాలో కోరుకో అన్నాడు. అందుకు తులసీదాసు వారు, తండ్రి, ఈ hanuman chalisa స్తోత్రంతో నిన్ను ఎవరు వేడుకున్నా వారికి అభయాన్ని ప్రసాదించు తండ్రి అని కోరుకున్నాడు. ఆ మాటలతో మరింత ప్రీతి చెందిన హనుమంతుల వారు, తులసి, ఈ స్తోత్రంతో మమ్ములను ఎవరు స్తుతించినా వారికి నేను రక్షణ కల్పిస్తాను అని వాగ్దానం చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు hanuman chalisa కామధేనువై భక్తులను కాపాడుతూనే ఉంది. అపార వాల్మీకి అయిన తులసీదాసు మానవాళికి ఈ కలియుగంలో ఇచ్చిన అపురూప కానుక hanuman chalisa. hanuman chalisa మొదట అవధీ భాషలో రచింపబడింది. కానీ అనేక భారతీయ భాషల్లోకి అనువదించబడింది. వాటిలో తెలుగు కూడా ఒకటి. hanuman chalisa చదవడం వలన మనస్సులో ఉన్న భయము, అనిశ్చితి, భ్రమలు తొలగిపోతాయి. భయపడ్డ వారికి ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. శత్రుభయం నుండి రక్షణ కల్పిస్తుంది. అలాగే hanuman chalisa చదవడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. దీని వలన ఒత్తిడి తగ్గి ఆరోగ్యము మెరుగవుతుంది. హనుమంతుని అనుగ్రహంతో విధిని సైతం మార్చగల శక్తి మనకు లభిస్తుంది. ఆయన అనుగ్రహం వలన కష్టకాలాన్ని కూడా సులభంగా తట్టుకోగలగడం సాధ్యమవుతుంది. విద్యార్థులకు మేధాశక్తి పెరుగుతుంది. hanuman chalisa ను పఠించే విద్యార్థులకు జ్ఞానము, చురుకుతనము, ఏకాగ్రత వంటి మంచి లక్షణాలు పెరుగుతాయి. కుటుంబంలో శాంతి, ఐక్యత కలుగుతుంది. నిత్యం hanuman chalisa ను చదవడం వలన వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే శని దోషం ఉన్నవారు hanuman chalisa ను పఠిస్తే దాని ప్రభావం తగ్గుతుంది. హనుమంతుడు శనిని కూడా అదుపులో ఉంచగల శక్తివంతుడు. అలాగే hanuman chalisa పఠన సమయంలో మనం పాటించాల్సిన కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. అదేంటంటే శుభ్రతతో అలాగే భక్తితో చదవాలి. ఉదయం లేదా సాయంత్రం hanuman మందిరంలో పఠించడం చాలా మంచిది. ప్రతి మంగళవారము, శనివారము విశేష ఫలితాలుంటాయి. అలాగే మానసికంగా శాంతిగా ఉండాలి. హనుమంతుని శక్తిని పొందాలంటే మనం ఏం చేయాలి అంటే hanuman chalisa, ఆంజనేయ స్వామి దండకం, బజరంగ్ బాన్ వంటి శ్లోకాలను నిత్యము పఠించాలి. మంగళవారం, శనివారం హనుమంతుని ఆలయాన్ని దర్శించి మంచి ఆచరణ, నిష్కల్మష భక్తితో హనుమంతునికి సేవ చేయాలి. హనుమంతుడు అద్భుత బలశాలి. హనుమంతుడు ఒక్క చేతితో పర్వతాలను లేపగలడు. వాలి, రాక్షసులు వంటి శక్తిమంతులను కూడా ఒక్కసారిగా ఓడించే సామర్థ్యం కలిగి ఉన్నాడు. అష్టసిద్ధులు, నవనిధులు అందించిన వారు హనుమంతులు. శ్రీరాముని అనుగ్రహంతో హనుమంతుల వారికి అష్టసిద్ధులు అంటే అణిమ, లఘుమ, మహిమ, గరిమ, ఇషిత్వం, వశిత్వం, ప్రజ్ఞ, కామవశిత్వం లభించాయి. నవనిధులు అంటే ధన సంపత్తులు కూడా ఆయనకు హస్తగతమయ్యాయి. ఆయన ఈ భూమిపై యుగ యుగాల పాటు జీవించబోతున్నాడు. ప్రతి కలియుగంలో భక్తులను రక్షించేందుకు ఆయనే అగ్రగమ్యుడు. గొప్ప శ్రేష్టమైన సేవకుడు ఎవరైనా ఉన్నట్లయితే అది హనుమంతుడే అని శాస్త్రాలు చెబుతున్నాయి. హనుమంతుని నామస్మరణతో రాక్షసులు, పిశాచాలు, దుష్టశక్తులు నాశనమవుతాయి. శని దోషంతో బాధపడేవారు హనుమంతుని ప్రార్థిస్తే ఉపశమనం పొందుతాము. వేదాలు, ధర్మాలు, యోగ శాస్త్రాలు అన్నింటి మీద హనుమంతుడి పాండిత్యం ఉంది. ఆయన జ్ఞానమూర్తి. హనుమంతుడు అంటే భక్తికి, శక్తికి, జ్ఞానానికి, సత్వగుణాలకు రూపకల్పన. ఆయనను చిరంజీవి, అంజనీపుత్రుడు, వాయుపుత్రుడు, బజరంగబలి, మహావీర్, రుద్రాంశుడు అనే పేర్లతో పిలుస్తారు. తులసీదాసు వారు సుమారు పదహారు వందల ఇరవై మూడు కాశీలో పరమపదించారు. ఆయనకు సంబంధించిన మందిరం ఇంకా కాశీలోనే ఉంది. తులసీదాసు వంటి మహానుభావులు భక్తి మార్గాన్ని సులభంగా అందరికీ అర్థమయ్యేలా తీర్చిదిద్దారు. ఆయన జీవితమంతా శ్రీరాముని సేవ, హనుమంతుని భక్తి, భగవన్నామ సంకీర్తనకు అంకితము. దాదాపు ఐదు వందల ఏళ్ల తర్వాత కూడా ప్రతి ఇంటా hanuman chalisa పారాయణము, గానము జరుగుతూనే ఉంది. ఆయన వెలిగించిన ఈ అఖండ రామజ్యోతి వెలుగుతూనే ఉంది. జై hanuman.